అందరికీ నమస్కారం. ఈరోజు రాజంపేట పట్టణంలో మా గురువు గారు అయినటువంటి వేణుగోపాల్ సార్ గారి రిటైర్మెంట్ ఫంక్షన్కి అటెండ్ అవ్వడం జరిగింది. చాలా హ్యాపీగా అనిపించింది. కువైట్ నుంచి వచ్చి ఈయన కార్యక్రమంలో పాల్గొనడం చాలా హ్యాపీగా ఉంది. ఫంక్షన్ ఎంత గ్రాండ్గా చేశారంటే అసలు ఒక పెద్ద పెళ్లి లాగా చేశారనమాట. నాకు తెలిసి రాష్ట్రంలో నేను ఎక్కడ ఇంత పెద్ద రిటైర్మెంట్ ప్రోగ్రామ్ చూడలేదు. సో చాలా హ్యాపీ అనిపించింది. అందులో మనం కూడా పాల్గొనడం చాలా హ్యాపీగా అనిపించింది.
నా రిటైర్మెంట్ ప్రోగ్రామ్కి ఓల్డ్ స్టూడెంట్స్ మీరంతా కలిసి ఇంత గ్రేట్గా వెరీ ఎంట్రన్స్లోనే పెద్ద బ్యానరు, ఫోటోలు, మా వాళ్ళంతా ఇన్నోవేటివ్గా ఉందని చెప్పారు.
అందరికీ తప్పదు కాబట్టి మనందరం కూడా ఆయన ఆదర్శంగా తీసుకొని మన యొక్క కర్తవ్యాలను అంకిత భావంతో మన యొక్క టాలెంట్స్ కూడా
నిజంగా I did not believe all this.
నిరంతరం పెంచుకుంటూ
ఇంకా నేను ఎప్పుడో ఓల్డ్ కదా మర్చిపోయి ఉంటాను అనుకున్నాను.
ఒక ఆదర్శమైనటువంటి ఉపాధ్యాయులుగా మనమందరం ఎదగాలని
ఇంతమంది గుర్తుపెట్టుకొని నా కోసం ఇంత టైం స్పేర్ చేసి ఒక పెద్ద ప్రజెంటేషను, ఒక 5 కేజీల cake.
మీ అందరినీ నేను కోరుకుంటూ,
Oh God, I didn't believe and I did not expect this.
ఈ సందర్భంగా Venugopal యొక్క రిటైర్మెంట్ జీవితం సంతోషంగా, ఆనందంగా గడవాలని కూడా భగవంతుని ప్రార్థిస్తూ,
నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. అద్భుతంగా జరిగింది. మీరంతా వచ్చి నాకు కనపడుతూ ఉంటే చిన్నప్పుడు మీ ముఖాలు నాకు గుర్తుకొస్తూ ఉన్నాయి.
నేను ఒకసారి రాలేకపోయినందుకు, చదవలేకపోయినందుకు క్షమిస్తూ సెలవు తీసుకుంటాను.
ఎనీవే, మీ జీవిత శాంతం, మీరు ప్రశాంతంగా ఉండాలా. మీ విషెస్ ప్రకారం నేను కూడా నా రిటైర్మెంట్ లైఫ్ను పీస్ఫుల్గా గడపడానికి ప్రయత్నం చేస్తాను.
Thank you very much.
ఇంకా ఓపికనంత వరకు విద్యారంగంలోనే కొనసాగుతాను. ఓపిక లేనాడు ఆధ్యాత్మిక వైపు మళ్ళీపోతాను. మీరంతా బాగుండాలి నాన్న.
గోపాల్ సార్ రిటైర్మెంట్కు ఎక్కడ ఉన్నటువంటి కువైట్లోనూ తర్వాత చదువుతున్నటువంటి విద్యార్థులు మరి సార్ గురువు యొక్క గొప్పతనాన్ని గుర్తించి గురువు అందించినటువంటి జ్ఞానాన్ని ఎల్లప్పుడూ మర్చకుండా మరి ఆ పిలుపు అందిన వెంటనే ఆగమేఘాన పంచి మరి గౌరవించినందుకు ప్రతి ఒక్కరికి మరి ఆశీర్వదిస్తున్నాను.
ఎప్పుడు తన గురించి ఎప్పుడు ఆలోచించడు. ఎంతసేపు ఆయన తపన ఏంటంటే ఇప్పటికీ 62 సంవత్సరాలు వచ్చినప్పటికీ ఇప్పటికి కూడా ఆయనకు భార్య, తన పిల్లల కంటే తన పాఠశాలలో పిల్లలే ముఖ్యమని భావిస్తాడు. మరి అటువంటి వ్యక్తి రిటైర్ అయితే వాళ్ళ భార్యకి ఎంత ప్రమాదం అయితే నాకైతే తెలియదు.
వేణుగోపాల్ గారు మా మామయ్య. అతను నాకు టీచర్ లాగా అనిపారు, స్టూడెంట్ లాగా అనిపిస్తుంది. ఎప్పుడు కంటిన్యూస్గా ఏదో ఒకటి నేర్చుకుంటూ ఉంటారు. నేర్చుకున్నది వేరే వాళ్ళకి టీచ్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు.
హై స్కూల్లో చదువుతున్నప్పుడు 8వ తరగతి వరకు ఒకలాగా ఏదో స్కూల్కి పోవడం రావడమే ఉన్నాము. వేణు సారు మన స్కూల్లోకి వచ్చిన తర్వాత మనకు చాలా నాటకాలు నేర్పించడము, తర్వాత స్టేజ్ పైన పాత్రలు ఇవ్వడము, డైరెక్షన్స్ ఇవ్వడము, ఎలా ఉండాలని చెప్పి చాలా చక్కగా ఉండేవాడు. పూర్వ విద్యార్థుల్లో మనమే బ్రహ్మాండంగా చేసాం. ఒక బ్యానర్ వేసుకున్నాం, తర్వాత ఒక కేక్ కటింగ్ చేయించుకున్నాం. భార్యాభర్తలు ఇద్దరికీ పూలమాల వేసింది మన ఒక్క బ్యాచ్ ఫ్రెండ్స్. నిజంగా ఈ క్రెడిట్ మందే.
ఈ మధ్య కాలంలో చూసిన ఫంక్షన్లో మొట్టమొదటిసారిగా ఇంత గ్రాండ్ సక్సెస్గా జరిగిన ఫంక్షన్ ఇది ఒక్కటే, రిటైర్మెంట్ ఫంక్షన్.